హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఈవినింగ్ టైంలో ఈజీగా చేసుకునే విధంగా ఒకటి వచ్చేసేసి స్నాక్స్, ఇంకోటి వచ్చేసి జ్యూస్ రెసిపీ చూపిస్తానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా మనం ఇవి ఒకసారి ప్రిపేర్ చేసేసుకొని అలానే పెట్టేసుకున్నా కానీ ఒక six months and one year వరకు కూడా ఖరాబ్ కావు స్నాక్స్ వచ్చేసి. ఇక్కడ నేను బొరుగుల మసాలా ప్రిపేర్ చేశానండి. బొరుగుల మసాలా కోసము ఒక కప్పు వరకు బొరుగులు తీసుకున్నాను. ఇక్కడ నేను యాక్చువల్లీ ఒక two and half three cups prepare చేశానండి మసాలా మొత్తము, బొరుగుల మసాలా మొత్తము. ముందుగా ఏంటంటే బొరుగులు తీసుకోవాలి మెయిన్ ఏంటంటే. నెక్స్ట్ నేను స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను అండి. ఆయిల్లోకి పల్లీలు యాడ్ చేసుకున్నాను. ఇందులోకి పల్లీలు ఎంత ఎక్కువ క్వాంటిటీ ఉంటే టేస్ట్ అంతా బాగుంటుందన్నమాట. ఈ పల్లీలు కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. మనం పల్లీలు డీప్ ఫ్రై చేసిన పల్లీలు కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను ముందుగా యాడ్ చేసుకున్నాను కదా కళాయిలో ఆయిల్, ఆయిల్ తోటే నేను మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఆయిల్లోనే ముందుగా పల్లీలు ఫ్రై చేసుకుంటున్నాను. పల్లీలు అనేది నేను ఇక్కడ స్లిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటున్నానండి. స్లిమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల మనకి ఈక్వల్గా ఫ్రై ఫ్రై అవుతాయి, అంతేకాకుండా లోపలి వరకు కరెక్ట్గా ఫ్రై అయిపోతాయి అనమాట. ఇక్కడ పల్లీలు నాకు ఫ్రై అయిపోయాయండి. నేను సపరేట్ గిన్నెలోకి తీసేసుకుంటున్నాను పల్లీలని. మనం తీసుకునేటప్పుడు స్టవ్ అనేది స్లిమ్లో అన్న పెట్టుకోండి, లేదా ఆఫ్ అన్న చేసేసుకోండి. లేదా మనం ఆయిల్ నుంచి తీసేటప్పుడు ఏంటంటే పల్లీలు చిటచిటా అనుకుంటూ మీద ఆయిల్ పడుతూ ఉంటుంది మెయిన్, అది కొంచెం అబ్జర్వ్ చేసి తీసేసేయండి. ఇక్కడ నేను పల్లీలు మొత్తం తీసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ అదే కళాయిలోకి కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు ఇక్కడ క్లీన్ చేసేసుకొని కరివేపాకు యాడ్ చేశాను. కరివేపాకు కూడా మనకి క్రిస్పీగా ఫ్రై కావాలన్నమాట. అందుకనే ఒకేసారి ఆయిల్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసేసుకొని ఇవన్నీ ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇక్కడ కరివేపాకు వేసినమ్మటే నేను ఇక్కడ స్టవ్ వచ్చేసేసి మీడియంలో ఉంచేసేసుకొని ఇక్కడ ఫ్రై అయిన దాకా మొత్తం కలుపుతూ ఫ్రై చేసేసుకున్నాను. నాకు కరివేపాకు క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. ఈ కరివేపాకు కూడా సపరేట్ తీసేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి బొరుగుల మసాలా ప్రిపేర్ చేసుకోవడము, ఎక్కువ టైం పట్టదు. తక్కువ టైంలో మనకి ఏదైనా తినాలనిపించినప్పుడు స్పైసీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను అదే ఆయిల్లో కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి డైరెక్ట్గా బొరుగులు యాడ్ చేసేసుకుంటున్నాను. ముందుగా ఒక కప్పు యాడ్ చేసేసుకొని ఇక అలానే కలుపుతూ మళ్ళీ మిగిలిన బొరుగులు యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ముందుగా ఏంటంటే ఒక కప్పు బొరుగులు యాడ్ చేసిన తర్వాత వెల్లుల్లి వెల్లుల్లి అనేది కొంచెం కచ్చపచ్చగా దంచి యాడ్ చేసుకోవాలి. మనకి వెల్లుల్లి ఫ్లేవర్ నచ్చుతుంది అనుకుంటే మనం ఒక కప్పుకి ఒక పది రెబ్బల దాకా తీసుకోవచ్చు అండి వెల్లుల్లి. అంటే వెల్లుల్లి మనకి ఫ్లేవర్ని బట్టి యాడ్ చేసుకోవాలన్నమాట. మనం డైరెక్ట్ ఆయిల్లో యాడ్ చేసుకుంటే కొంచెం మాడినట్టుగా అయిపోయి మాడు వాసనలాగా వస్తుంది. అందుకనే కొద్దిగా ఒక కప్పు బొరుగులు యాడ్ చేసిన తర్వాత ఆ బొరుగులు కొంచెం పక్కకని వెల్లుల్లి యాడ్ చేసుకున్నాను అనమాట. తర్వాతకి ఇంకో టూ కప్స్ వరకు బొరుగులు యాడ్ చేసేసి మనకి ఈ బొరుగులు ఫ్రై అయిపోయేలోపు ఆ వెల్లుల్లి అనేది ఇట్లా గట్టిగా మన చేతితో నలిపితే కూడా గట్టిగా పౌడర్ లాగా అయిపోతుంది. నెక్స్ట్ ఈ బొరుగులలోనే కొద్దిగా కారం యాడ్ చేసుకుంటున్నాను. అంటే మనం ఎంత స్పైసీనెస్ తినగలుగుతామో అంత కారం యాడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే కొద్దిగా సాల్ట్, ఆల్రెడీ బొరుగులలో సాల్ట్ ఉంటుందండి. సాల్ట్ యాడ్ చేసుకునేటప్పుడు చూసి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా యాడ్ చేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకుంటున్నాను. ఈ కలిపే ప్రాసెస్లో స్టవ్ వచ్చేసేసి స్లిమ్లో ఉండేటట్టు చూసుకోండి, లేదా బొరుగులు అనేవి మాడిపోతాయి అనమాట. అడుగు లేయర్ అనేది కొంచెం అంటే వేడి అనేది కొద్దిగా పెరిగినా కానీ మనకి బొరుగులు అనేది కొంచెం లైట్గా మాడుతూ ఉంటాయి. అది మెయిన్. స్టవ్ అనేది స్లిమ్లో ఉంటట్టు చూసుకొని కొంచెం బాగా కలుపుతూ ఫ్రై చేసేసుకోవడమే. ఒక టూ మినిట్స్ నాన్ స్టాప్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా వేయించుకున్నాం కదా పల్లీలు, అవి కరివేపాకు పల్లీలు అవి యాడ్ చేసేసుకోవడమే. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసి నేను కరివేపాకు అండ్ పల్లీలు యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మనకి మెయిన్ ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసి ఉండాలండి. స్టవ్ కానీ ఆన్లో ఉంటే బొరుగులు అనేది కింది నుంచి మాడుతూ వస్తాయి ఆ వేడికి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా బాగా కలుపుకోవాలి. కావాలనుకుంటే చేయితో కలుపుకోవచ్చండి, కాకపోతే నాకు ఇక్కడ చెయ్యి అనేది మనం అన్నీ వేడిగా ఉన్నాయి కదా, చెయ్యి కాలుతుందేమో అని చెప్పేసి ఒక టూ మినిట్స్ అలా గెంటితోటే నాన్ స్టాప్గా కలుపుతూ ఉన్నాను అనమాట. కొంచెం కరివేపాకు అనేది కొంచెం క్రష్ లాగా కావాలండి, కొంచెం లైట్గా పొడిలాగా పీసులుగా అవ్వాలి. అలా అవుతే మనం తినేటప్పుడు ఈజీగా కరివేపాకు కూడా తీసుకోగలం అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మొత్తం అలానే టూ మినిట్స్ కలిపాను అనమాట, కలిపేసుకున్నాను. మనం ఈ లోపు నాకు కొంచెం వేడి కూడా తగ్గుద్దండి బొరుగులు. మనం టూ మినిట్స్ అలా నాన్ స్టాప్గా కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకు వేడి కూడా కలుపు తగ్గుతుంది. అప్పుడు ఏంటంటే చేయితోటి ఈజీగా కలుపుకోగలము. నేను ఇక్కడ మొత్తం కలిపేసేసుకున్నానండి. ఈ విధంగా ఈజీగా మనం ఈవినింగ్ టైంలోనే అని కాదు, నార్మల్గా ట్రావెల్స్ ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు కానీ, లేదా
స్నాక్స్ ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టాలి అనుకున్నప్పుడు కానీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో హెల్తీగా కూడా ఉంటాయి. మనం ఎక్కువ ఆయిల్ అనేది ఆయిల్తో తీసుకోకుండా ఇలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ట్రై చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి, చాలా బాగా వస్తాయి అన్నమాట మసాలా బొరుగులు మాత్రము. కొంచెం పులుపులుగా కావాలనుకుంటే చాట్ మసాలా యాడ్ చేసుకోండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే చాట్ మసాలా ఇష్టం అయితేనే యాడ్ చేసుకోండి. మనకి ఇలా తీసుకున్నా కానీ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ ఘాటు తగులుతుంది కదా, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి జ్యూస్ చూసేద్దాము. ఇక్కడ నేను జ్యూస్ వచ్చేసి banana chocolate milk shake prepare చేశానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట, టూ మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నార్మల్గా ఏంటంటే స్నాక్స్తో పాటు ఏదైనా జ్యూస్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా చల్ల చల్లగా, అందుకని చెప్పేసి ఇక్కడ జ్యూస్ కూడా చూపిస్తున్నాను. ఇక్కడ ఈ banana chocolate milk shake prepare చేసుకోవడానికి పండుబడ్డ బనానాస్ తీసుకున్నానండి. అంతేకాకుండా ఇక్కడ నేను షుగర్ అనేది యాడ్ చేసుకోలేదన్నమాట. మిల్క్ షేక్లో వచ్చేసేసి షుగర్ యాడ్ చేసుకోలేదు. ఆల్రెడీ మనం పండుబడ్డ బనానాస్ తీసుకున్నాం కాబట్టి చాలా స్వీట్గా ఉంటాయి. ఎప్పుడైనా సరే బనానాస్ మనకి ఇంకొంచెం బ్లాక్గా అయినా కానీ పైన లోపల ఖరాబ్ కాకుండా స్వీట్నెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట బనానాస్.
బనానాస్ పండు తీసుకున్నప్పుడు ఇట్లా నార్మల్గానే కాకుండా మామూలుగా మిల్క్ షేక్ చేసుకుంటాం కదా, షుగర్ క్వాంటిటీ కూడా వేసుకోవాలనుకుంటే తక్కువగా వేసుకోండి, స్వీట్ ఎక్కువగా ఉంటుందన్నమాట పండు పడ్డప్పుడు బనానాస్కి. ఇక్కడ నేను ఒక నాలుగు బనానాస్తో ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నలుగురికి ప్రిపేర్ చేస్తున్నాను నేను. బనానాస్ని ముందుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను, జ్యూసర్లోకి వేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్నానండి. ఒకసారి గ్రైండ్ చేసేసుకొని ఇందులోకి కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటున్నాను. పాలు కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకున్నా పర్లేదు, అలాగే నార్మల్ పచ్చి పాలు ఉంటుంది కదా అవి కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా కానీ టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కోకో పౌడర్ యాడ్ చేశాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసేసి హనీ యాడ్ చేసుకుంటున్నాను. హనీ వల్ల డిఫరెంట్ టేస్ట్ అది చాలా బాగుంటుంది అనమాట, అందుకని ఒక టేబుల్ స్పూన్ వరకు హనీ యాడ్ చేసుకున్నాను. నార్మల్గా డైట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, షుగర్ అయి తీసుకోకుండా, వాళ్ళు కూడా చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకొని తీసుకోవచ్చు అండి, హెల్త్కి చాలా మంచిది. ఇక్కడ నేను మొత్తం మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇందులోకి నేను బాదం పప్పు సారీ జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నానండి. జీడిపప్పు వచ్చేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకున్నాను. మనం ప్రిపేర్ చేసుకున్న మిల్క్ షేక్ వచ్చేసేసి ముందుగా కప్లో కొద్దిగా ఫిల్ చేసుకున్నాను. నెక్స్ట్ జీడిపప్పు పీసెస్ ఉన్నాయి కదా, అవి చిన్న చిన్నగా కట్ చేసేసి ఆ పీసులు ఇందులోకి యాడ్ చేస్తున్నాను అనమాట, లేయర్ లాగా. ఫస్ట్ వచ్చేసేసి కొద్దిగా జ్యూస్ యాడ్ చేసి పైనుంచి కొద్దిగా పీసెస్ యాడ్ చేసుకొని మళ్ళీ జ్యూస్ మళ్ళీ కొద్దిగా పీసెస్ అలా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ కోకో పౌడర్ లేదు అనుకుంటే మనం డార్క్ చాక్లెట్స్ ఉంటాయి కదా, ఆ చాక్లెట్స్ సన్నగా తురిమి యాడ్ చేసుకోవచ్చు. లేదా నార్మల్గా ఫైవ్ స్టార్ చాక్లెట్స్ ఉంటాయి కదా చిన్నవి ఫైవ్ రూపీస్వి, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. డైరీ మిల్క్ కానీ ఇలా చాక్లెట్స్ ఉంటాయి కదా అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. కోకో పౌడర్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి కొంచెం ఒగరు ఒగరుగా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. ఇక్కడ రెడీ అయిపోయింది. ఈ రెండు రెసిపీస్ రెడీ చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you very much watching.